Today we are discussing about micro, small and medium enterprises. MSMEs, micro, small, medium enterprises అంటే సూక్ష్మ, చిన్న తరహా, మధ్య తరహా పరిశ్రమల గురించి తెలుసుకుంటాం మనం. చిన్న తరహా, మధ్య తరహా పరిశ్రమలు అంటే సూక్ష్మ, చిన్న తరహా, మధ్య తరహా పరిశ్రమలు, micro, small and medium enterprises, MSMEs అంటారు. ఈ టాపిక్ ఈ యొక్క స్మాల్ స్కేల్ ఎంటర్ప్రైజెస్ యొక్క ఇంట్రడక్షన్గా చెప్పచ్చు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఆబ్జెక్టివ్ టైప్లో ఈ ఇంట్రడక్షన్ ఎక్కువగా వస్తుంటుంది. ఆ యొక్క షార్ట్ ఆన్సర్స్లో సిబిఎస్ఈ సిలబస్లో కూడా ఎక్కువగా ఇస్తుంటారు. కానీ సీనియర్ ఇంటర్లో మాత్రము ఇంట్రడక్షన్ పనికి వస్తుంది. Importance, merits and demerits of small scale enterprises వస్తుంది. అంటే problem, advantage and problems of the small scale enterprises ఇంట్రడక్షన్గా పనికి వస్తుంది. Architect of second 5-year plan, P.C. Mahalanobis emphasized prominence of the development of the small scale enterprises in the industrial policy resolution of 1948 and 1956. The small scale sector create additional employment with low capital investment. A new preference was given in favor of small scale unit by the 1977 Industrial Policy Resolution. Second 5 year ప్లాన్లో మహలనోబిస్ వచ్చి స్మాల్ స్కేల్ ఎంటర్ప్రైజెస్ గురించి ఎక్కువగా ఇంపార్టెన్స్ గురించి ఎక్కువగా చెప్పాడు. అదేవిధంగా 1948 Industrial Policy Resolution, 1956 Industrial Policy రెజల్యూషన్లో కూడా తక్కువ క్యాపిటల్తో ఎక్కువగా ఇండస్ట్రీ స్టార్ట్ చేస్తే ఎంప్లాయ్మెంట్ అనేది ఎక్కువగా జనరేట్ అవుద్ది. తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఎక్కువ ఇండస్ట్రీ స్టార్ట్ చేయాలి అంటే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ స్టార్ట్ చేస్తే ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయబడతాయని చెప్పి 1948, 1956 Industrial Policy రెజల్యూషన్లో చెప్పారు. A new preference was given in favor of small scale unit by the 1977 Industrial Policy Resolution. అదేవిధంగా 1977 ఇండస్ట్రియల్ పాలసీ రెజల్యూషన్లో కూడా ఈ స్మాల్ స్కేల్ ఎంటర్ప్రైజ్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చారు. చిన్న తరహా, సూక్ష్మ, చిన్న తరహా, మధ్య తరహా పరిశ్రమ గురించి మనం తెలుసుకుంటాం. ఇక్కడ రెండవ పంచవర్ష ప్రణాళికలో పిసి మహలనోబిస్ వచ్చి ఈ చిన్న తరహా పరిశ్రమల గురించి ఎక్కువగా నీకు నొక్కి చెప్పాడు. ఈ యొక్క 1948 పారిశ్రామిక విధాన తీర్మానంలో, 1956 పారిశ్రామిక విధాన తీర్మానంలో అదనపు ఉద్యోగాలు కల్పించాలంటే తక్కువ పెట్టుబడితో కూడిన ఈ యొక్క చిన్న తరహా పరిశ్రమలు అవసరం అని చెప్పేసి నీకు భావించారు. ప్రభుత్వం కూడా 1977 పారిశ్రామిక తీర్మానంలో కూడా ఈ చిన్న తరహా పరిశ్రమలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చింది. డెఫినిషన్, నిర్వచనం. In 1950, the government divided small scale industrial undertakings in two categories, those using power but employing less than 50% and those not using power but employing less than 100%. During 1997, on the recommendations of the Abid Hussain Committee, the government raised the investment limit on plant and machinery for small scale unit and ancillary to 3 crores and that of tiny units 25 lakhs. 1950లో small scale ఇండస్ట్రీస్ని రెండు కేటగిరీస్లో నీకు గవర్నమెంట్ వచ్చి టూ కేటగిరీస్లో డివైడ్ చేసింది. అంటే పవర్ కానీ ఉపయోగించే పని అయితే 50% పనిచేయాలి, పవర్ లేకుండా కానీ పనిచేస్తే 100 మంది పర్సన్స్ ఎంప్లాయ్మెంట్లో ఉండాలి. అప్పుడే దాన్ని స్మాల్ స్కేల్ ఎంటర్ప్రైజ్గా చెప్తారు. అంటే 1950లో స్మాల్ స్కేల్ ఇండస్ట్రియల్ అండర్టేకింగ్ two కేటగిరీస్లో divide చేశారు. పవర్ కానీ ఉపయోగించే పని అయితే 50% ఉద్యోగాలు ఇవ్వాలి, పవర్ లేకుండా కానీ అయితే ఆ ఇండస్ట్రీ 100% 100 పర్సన్స్ కానీ ఉంటే వాడిని ఆ యొక్క ఇండస్ట్రీస్ని స్మాల్ స్కేల్ ఎంటర్ప్రైజ్గా చెప్పారు. 1997లో ఆబిద్ హుస్సేన్ కమిటీ రికమెండేషన్స్ ఆధారంగా స్మాల్ స్కేల్ యూనిట్ యొక్క ఇన్వెస్ట్మెంట్ని ప్లాంట్ అండ్ మిషనరీకి మరియు యాన్సిలరీ యూనిట్స్కి అయితే 3 క్రోర్స్, అదే టైనీ యూనిట్స్కి అయితే 25 ల్యాక్స్గా నిర్ణయించారు. 1997లో ఆబిద్ హుస్సేన్ కమిటీ యొక్క రికమెండేషన్స్ ఆధారంగా plant and machinery small scale యూనిట్స్కి, ancillary యూనిట్స్కి వచ్చి 3 క్రోర్స్గా నిర్ణయించారు. టైనీ యూనిట్స్కి అయితే 25 ల్యాక్స్గా నిర్ణయించారు. 1950లో చిన్న తరహా పరిశ్రమల్ని రెండు కేటగిరీల్లో విభజించారు. విద్యుత్ శక్తి ఉపయోగిస్తే 50 మంది పనిచేయాలి ఆ యొక్క పరిశ్రమ, దాన్ని చిన్న తరహా పరిశ్రమ అంటారు. విద్యుత్ శక్తి ఉపయోగించకుండా శ్రామికులు కానీ ఉంటే, శ్రామికులు మాత్రమే ఉంటే 100 మంది వ్యక్తులు ఉంటే దాన్ని చిన్న తరహా పరిశ్రమగా చెప్తారు. 1997లో ఆబిద్ హుస్సేన్ కమిటీ యొక్క రికమెండేషన్ ఆధారంగా నీకు ఈ యొక్క ప్లాంట్ అండ్ మిషనరీ పెట్టుబడి వచ్చేసి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్కి, చిన్న తరహా పరిశ్రమలకి, అనుషంగిక పరిశ్రమలకి 3 కోట్లుగా నిర్ణయించారు. అది అతి చిన్న పరిశ్రమలకి 25 లక్షలుగా నీకు నిర్ణయించారు. కాబట్టి 1997లో ఆబిద్ హుస్సేన్ కమిటీ యొక్క రికమెండేషన్స్ ఆధారంగా గవర్నమెంట్ వచ్చి చిన్న తరహా పరిశ్రమల యొక్క యంత్రాలు, పరికరాల యొక్క పెట్టుబడిని పెంచింది. అనుషంగిక పరిశ్రమల యొక్క పెట్టుబడి కూడా పెంచింది, 3 కోట్లుగా నిర్ణయించారు. ఏది ఈ యొక్క మెషిన్ యంత్రాలు, యంత్ర పరికరాలకు సంబంధించి ఇన్వెస్ట్మెంటు అనుషంగిక పరిశ్రమ. అనుషంగిక పరిశ్రమలు అంటే ఆ యొక్క చిన్న తరహా యొక్క పెద్ద తరహా పరిశ్రమల కింద పనిచేసే అన్నమాట. అంటే అవి ఈ యొక్క విద్యుత్ శక్తి రిపేర్ చేయడము, చిన్న చిన్న మెషిన్ రిపేర్ చేయడము, electrician work, wiring work, soldering వర్క్లు, వెల్డింగ్ వర్క్లు ఇవన్నీ అన్నమాట. అంటే ఈ యొక్క పెద్ద తరహా పరిశ్రమల యొక్క కింద పనిచేసే పరిశ్రమల్ని సేవలు అందించే అనుషంగిక పరిశ్రమలు అంటారు. వాటికి పరిమితి 3 కోట్లుగా నిర్ణయించి ఇంకా చిన్న యూనిట్ని 25 లక్షలుగా నిర్ణయించారు. ఇది effect from October 2nd, 2006, not only the three categories have been clearly defined, but a comprehensive act called Micro, Small and Medium Enterprises Development Act came into force, reveals that micro and tiny enterprises investment plan between 5 crores to 10 crores. అది 19 నెక్స్ట్ 2006 అక్టోబర్ 2వ తేదీన, అంటే 2006 అక్టోబర్ 2లో ఈ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ 3 కేటగిరీస్లో డివైడ్ చేశారు. అదేవిధంగా ఒక యాక్ట్ రూపొందించారు, micro small and medium enterprises development act ప్రకారంగా మైక్రో అండ్ స్మాల్ స్కేల్ యొక్క ఇన్వెస్ట్మెంట్ని 5 కోట్ల నుంచి 10 కోట్లుగా నిర్ణయించారు. అంటే micro small medium enterprises development MSMEs development act అంటారు. దీని ప్రకారంగా ఇన్వెస్ట్మెంట్ వచ్చి స్మాల్ స్కేల్ ఎంటర్ప్రైజెస్కి 5 క్రోర్స్ నుంచి 10 క్రోర్స్గా నిర్ణయించారు. అక్టోబర్ 2, 2006 ప్రకారంగా చిన్న తరహా పరిశ్రమలను 3 రకాలుగా విభజించారు. అంటే సూక్ష్మ, చిన్న తరహా, మధ్య తరహా పరిశ్రమల యొక్క అభివృద్ధి చట్టం ప్రకారంగా ఇలా డివైడ్ చేశారు. అంటే వీటి యొక్క పెట్టుబడి నీకు 5 కోట్ల నుంచి 10 కోట్లుగా నిర్ణయించారు. Further, MSME sector in India constitute manufacturing units investment in plant and machinery less than 10 crores. In case of service sector, less than 5 crores. ఇంకా కూడా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ సంబంధించి ఈ యొక్క ప్లాంట్ అండ్ మిషనరీ మీద ఇన్వెస్ట్మెంట్ 10 కోట్ల కన్నా తక్కువగా ఉంటే వాటి స్మాల్ స్కేల్ ఎంటర్ప్రైజెస్ అంటారు. అదే సర్వీస్ సెక్టార్ అంటే రోడ్లు నిర్మించడము, ఆ తర్వాత ఎలక్ట్రిసిటీ ప్లాంట్స్ చేయడము, ఈ యొక్క వాటికి సంబంధించి నీకు ఆ ఇన్వెస్ట్మెంట్ వచ్చి 5 క్రోర్స్ కన్నా కూడా తక్కువగా ఉండాలి. కాబట్టి మ్యానుఫ్యాక్చరింగ్ పరిశ్రమలకు సంబంధించి పెట్టుబడి యంత్రాలు, యంత్ర పరికరాలు కొనుగోలుకు సంబంధించి 10 కోట్ల కన్నా తక్కువ ఉండాలి. అది చిన్న తరహా పరిశ్రమగా చెప్తారు. అంటే మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించి ఇన్వెస్ట్మెంట్. అదే నీకు సర్వీస్ సెక్టర్ సేవల రంగంలో రోడ్లు అవస్థాపన సౌకర్యాలు కల్పించడం, రోడ్లు నిర్మించడం, రియల్ ఎస్టేట్కి సంబంధించి విద్యుత్ శక్తిని ఎలా ప్రొడ్యూస్ చేయాలి, పవర్కి సంబంధించిన ప్లాంట్స్, వీటికంతా కూడా 5 కోట్ల కన్నా తక్కువగా కానీ ఉంటే ఆ దాన్ని కూడా చిన్న తరహా పరిశ్రమగా మనం చెప్పాం. అంటే 2006 అక్టోబర్ 2 నుంచి ఈ యొక్క డివైడ్ అనేది మారిపోతుంది. Investment, plant and machine, small scale enterprise యొక్క ప్లాంట్ అండ్ మెషిన్ యొక్క investment. Investment in large scale industries from 10 crores to 100 crores. Investment in mega industries more than 10 crores. అదేవిధంగా పెద్ద తరహా పరిశ్రమలకు పెట్టుబడి 10 క్రోర్స్ నుంచి 100 క్రోర్స్గా నిర్ణయించారు. మెగా ఇండస్ట్రీస్ అయితే మోర్ దాన్ 100 క్రోర్స్గా ఉండాలి. అంటే నీకు పెద్ద తరహా పరిశ్రమల యొక్క పెట్టుబడిని 10 కోట్ల నుంచి 100 కోట్లుగా నిర్ణయించారు. అదే ఇంకా పెద్ద అతిపెద్ద ఇండస్ట్రీ కీలక పరిశ్రమలు, ఇంకా పెద్ద ఇండస్ట్రీస్ అయితే 100 కోట్ల కంటే ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ ఉంటే దీన్ని నిర్ణయించారు. ఈ స్టూడెంట్స్, నేను మీకు చెప్పిన కంటెంట్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నా యొక్క ఛానల్కి ఇంట్రెస్ట్ అనేది వస్తుంది, ఇంకా కూడా మంచి వీడియోలు చేయగలుగుతాను. కాబట్టి మీరు వినడం మాత్రమే కాకుండా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేయడంలో వింటున్నారు, వినిన దానివల్ల నాకు కష్టం అనేది నాకు తెలియదు. కానీ మీరు సబ్స్క్రైబ్ చేస్తే నా కష్టాన్ని మీరు గుర్తించినట్టు ఉంటుంది. నేను ఇంకా మంచి వీడియోలు చేయగలుగుతాను.